హాయ్ అండి, ఇదైతే పూజ రూమ్లో అంతా కింద టైల్స్ మీద ఉంచేసా కదా, మార్బుల్ మీద. అది ఎందుకో నాకు అంత కరెక్ట్గా అనిపించలేదు. ఎంత తమాయించుకుని ముగ్గులు పెడుతున్నాం కదా అనుకున్నా, ఎందుకో మనసు తృప్తిగా లేదనమాట. అందుకని చెప్పేసి అయితే కింద పేపర్ వేసాను. వైట్ పేపర్ అయితే మనకి స్వామివార్లు అందరూ మంచిగా కనపడతారు అనిపించింది. అందుకని వైట్ పేపర్ అయితే ఇది కొంచెం మందంగా ఉంటుంది, అదైతే వేసుకున్నాను. వేసుకుని ఇలా అయితే పూ పూజ చేసుకుంటున్నా. ఇవాళ అయితే మల్లె పువ్వు పూసిందండి ఫస్ట్ టైము. ఇది సోమవారం నాడు అనమాట. ఇది ఇది వచ్చేసి మల్లె పువ్వు పూసింది. అసలు ఎంత ఆనందం వేసిందో. అందులో శివుడికి మంచిదిగా పెట్టుకుంటే అందుకే శివయ్యకి పెట్టాను ఇవాళ మల్లె పువ్వు. యాక్చువల్గా అయితే ప్రతిదీ వినాయకుడికి పెడతాను, కానీ మల్లె పువ్వు సోమవారం కదా అని చెప్పేసి స్వామికి పెట్టాను. ఇక్కడైతే ఉమ్మెత్త పువ్వులు చూసారా ఎన్ని పూసినాయి అనుకున్నారు. అసలు నాకు చాలా ఆనందం వేసింది. పువ్వులు, మందార పువ్వులు ఇవి ఈ సీజన్లో పోస్తే అందులో మనం పోషకాలు వాటర్ కూడా మంచిగా ఇస్తే పువ్వులు అనేది three hundred sixty five days పోస్తాయి కదా, అలాగనమాట. చక్కగా చుక్క మల్లె పోస్తున్నాయి. ఈ పేరు తెలియదు కానీ చిన్న చిన్న రెడ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి పోస్తున్నాయి. ఇలా అయితే పెట్టుకున్నాను. దేవుళ్ళు అయితే ఇదివరకు వేరువేరుగా పెట్టాను, ఇప్పుడు ఆలోచించుకుని ఎలా పెట్టాలా అని నీట్గా అయితే సర్దుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా పెద్ద పెద్ద ఫొటోస్ అయితే తెచ్చుకోకండి, నా సజెషన్ అదే. చక్కగా చిన్న చిన్న ఫొటోసే బాగుంటాయని నా ఫీలింగ్. మీ ఫీలింగ్ ఏంటనేది మీ ఇష్టం అనుకోండి. ఇంకా దేవుళ్ళకి ఆర్టిఫిషియల్ దండలు వేయాలి అని అనిపించలేదు. అంటే అది వేసిన ప్లాస్టిక్ కాకుండా నా ఓన్ మేకింగ్తో స్వామివార్లకి వేసుకోవాలి అని అయితే ఆగాను. అందరూ దండలు వేస్తారు కదా బాములు బయట కొన్నాయి, బయట కొన్నాయి కాకుండా నేనే సొంతంగా అయితే మనం దాన్ని ఉపయోగించుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు రానటువంటి ఒక ఐటెంతో అయితే తొందరలో అది మాలాదియ ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ఇవాళ సోమవారం కదా, సోమవారం మంగళవారం ఏం చేస్తానంటే స్వామికి పాలు పెడతాను అనమాట. ఎందుకంటే మాకు ఇంట్లో గరుడ పంచమి, శ్రీ పంచమి బాగా చేయాలండి. ఎందుకో తెలీదు, మాకు కంపల్సరీ నాగేంద్ర స్వామి కళ్ళకి కనపడతాడనమాట. పాలు పోయకపోయినా పుట్టలో, నేను మంగళవారం చేయకపోయినా ఏదో ఒక సిమ్టమ్ అనేది చూపించేస్తాడనమాట. అది ఇంకోసారి నాగపంచమి కథ అయితే నేను నాకు రియల్ లైఫ్లో జరిగింది కూడా నేనైతే చెప్తాను. గరుడ పంచమి, నాగపంచమి అంటారు కదా, శ్రీ పంచమి, ఈ మూడిట్లో డిఫరెన్స్ ఏంటి అనేది అయితే తెలుసుకుందాం నెక్స్ట్. అంటే వీళ్ళని బట్టి చెప్తాను దాని గురించి. అలా అయితే నేను పూజ అంతా నా మొత్తం కార్యక్రమం అయితే చేసేసుకుంటున్నాను. అందుకని ఆ నాగేంద్ర స్వామికి అనేది కంపల్సరీ నేను పాలు అనేది పెట్టుకుంటా. ఇక్కడైతే మృత్యుంజయ మంత్రం చదువుకుంటా అయితే ఇలాగా పువ్వులు ఉమ్మెత్త పువ్వులు పూసినాయి కదా, అవి పెట్టేసుకుంటున్నాను అనమాట స్వామివారికి. ఈ ఉమ్మెత్త పువ్వులు స్వామికి చాలా మంచిదంట. చక్కగా మన గార్డెన్లో పోస్తున్నాయి. అందులో ఈ పువ్వులు కూడా ఎలా పడితే అలా కోయకూడదండి. కొంచెం పసుపు వేసిన నీరు మొక్కకి పోసి ఒక మూడు పూటల నుంచి పోస్తూ ఉండాలి. నేను రోజు రెగ్యులర్గా వాటర్ చేస్తాను కాబట్టి కొంచెం అంత జాగ్రత్తగా అయితే తెచ్చుకుంటాను. కానీ కొత్త వాళ్ళు ఎవరైనా పువ్వులు తెచ్చుకోవాలన్నా దానికి సంబంధించి ఏదైనా తీసుకోవాలి అంటే కంపల్సరీ రెండు రోజుల ముందు నుంచే అయితే పసుపు నీరు అనేది ఇచ్చి చేసుకోవాలన్నమాట, కోసుకోవాలి దాని నుంచి. ఇవాళ అయితే ఆనపకాయ పాలు పోసి వండుతున్నాను. ఇక్కడ వంగ మొక్కలు చూసారా, కొత్త మట్టిలో వంగ మొక్కలు మా బాగా సర్వైవ్ అయినాయి. చెత్త కూడా అలాగే ఉంది. ఆకులు రాల్చే కాలం కదా, అందుకని ఆకులు బాగా రాలుతున్నాయి అన్నమాట. మట్టి అయితే ఆ కూల్ డ్రింక్ బాటిల్లో రెడీ చేసి ఇది ఉంచుకున్నాను. ఇగో ఇదంతా ఆకులు, ఈ ఆకుల్ని కూడా తీసి కంపోస్ట్లో అయితే వేసుకుంటాను. ఇవి కూరగాయలు తెచ్చారు, అంటే వేసవకాలం వచ్చింది ప్లస్ కూరగాయలు ఏమీ ఉండట్లేదు కదా, ఉన్నాయి అన్నీ ఆకుకూరలే ఉన్నాయి. రోజు ఆకుకూర అయితే తినలేం కదా, అందుకని చెప్పేసి అయితే కూరగాయలు తెచ్చారు. అలాగే శివరాత్రికి మావయ్య గారికి మాకు పొత్తర్లు ఇస్తారనమాట. అంటే చాలామంది పెద్దలకి పెట్టడం అంటారు కదా, మాకైతే పొత్తర్లు ఇవ్వడం అంటాము మేము, అవి ఇస్తామన్నమాట. దానికి సంబంధించినవన్నీ కూడా స్వయం పాకము, అలాగే అక్కడ కార్యక్రమం ఉంటుంది కదా, కార్యక్రమానికి సంబంధించి అన్నీ తెచ్చేసారనమాట. ఫ్రూట్స్ చూసారా, వద్దంటే ఫ్రూట్స్. అమ్మా నాన్న వచ్చారు, ఫోన్ లేపట్లేదు, పిల్లకి బాగోలేదేమో అని చెప్పేసి వచ్చారనమాట. తల్లిదండ్రి అనేవాళ్ళు అసలు అంటూ ఉంటే ఏదో టైము వాళ్ళకి వీలు చేసుకుని వస్తారు, మంచో చెడో చూస్తారు కదా. ఎంత వయసు వచ్చినా తల్లిదండ్రి తర్వాతేనండి, వాళ్ళిద్దరూ వస్తే ఎంత ఆనందంగా ఉంటుందో. ఆయన అంటే పుట్టింటి వాళ్ళు ఎవరైనా సరే, ఒక తోడ పుట్టిన వాళ్ళు కానీ ఇలాగ అసలు ఇక రిలేషను ఎంత చెప్పినా తక్కువే. ఎందుకో ఎంత అత్తింట్లో బాగా చూసుకున్నా పుట్టింటి మీద అలాగా ఉండిపోతుంది అంతే. లేవట్లేదని చెప్పేసి అక్క వచ్చి వెళ్ళింది. అక్క చెప్పిందంట, అక్క చెల్లి అస్సలు బాగాలేదు మా వెళ్ళు అనేసి, అందుకని ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అసలు ఏమైపోయిందో అని వచ్చారు. నేనైతే శివరాత్రి కదా, ఆ శివరాత్రి పనుల్లో అయితే బిజీ బిజీగా ఉండి అప్పుడే ఇల్లు తడి బట్టలు అవి పెట్టి వచ్చి బట్టలు వేసుకుంటుంటే వచ్చారనమాట అమ్మా నాన్న. ఇగోండి ఇవన్నీ ఫ్రూట్సే. నేను తినేది చాలా తక్కువ తింటాను, కాకపోతే కొన్ని కొన్ని ఫ్రూట్స్ బాగా ఇష్టంగా తింటాను. ఇవన్నీ కూడా మా హబీ బాగా తింటారనమాట. బట్ వాళ్ళకైతే ఇంత డీటెయిల్డ్గా తెలియదు కదా, అందుకని నాకు హెల్త్ బాగుంటుందని చెప్పేసి తాగితే తింటే అని ఇవన్నీ తెచ్చేసారు. యాపిల్స్, గ్రేప్స్, అలాగే వచ్చేసి ఆరెంజెస్, ఇలా ఇగో గ్రీన్ గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్. అసలు భలే. నేనైతే గ్రేప్స్ ఏవైనా సరే పెడితే, అంటే ప్లాస్టిక్ బుట్ట అనుకోండి కడుక్కోవచ్చు, ఇదైతే కడగడానికి అవ్వదు కాబట్టి నేను కంపల్సరీ అడుగునైతే టిష్యూ వేసుకుంటాను. టిష్యూ వేసుకుని ఇలా ఫ్రూట్స్ అయితే పెడతా. ఫ్రూట్స్ బాస్కెట్ ఉంది కానీ నాకు చెప్పాను కదా అవన్నీ పాడైపోతే తోముకోవాల్సింది నేనే. నాకు పని వాళ్ళు పెద్దగా నచ్చరు, వాళ్ళు చేసే విధానం నాకు అసలు నచ్చదు. అందులో మనం సొంతంగా చేసుకునేటప్పుడు పని వాళ్ళ మీద ఆధారపడడం అనేది అసలు ఇష్టం ఉండదన్నమాట. ఇవి అరటిపళ్ళు. ఈ అరటిపళ్ళు వచ్చేసి మా పెద్ద వదిన వాళ్ళకి ఇక్కడ మా విలేజ్లోనే ఇల్లు ఉంటుందన్నమాట. అక్కడైతే కర్పూరం ఫస్ట్ టైం కాసినాయి అంట, పెద్ద హస్తాలు తెచ్చాడు మా మేనల్లుడు తీసుకొస్తా అనేసి. అయితే వాళ్ళు చిన్నపిల్లలు అంతా ఉంటారు, నేను ఒక్కదాన్ని తినేది ఈయన తినరు అని కొన్నే తీసుకున్నాను. ఒక డజన్నర ఇచ్చాడులేండి ఆయన. కాకపోతే చిన్న కాయ ఇవ్వమ్మ, పెద్ద కాయలు మీరు తినండి అని చెప్పి ఇచ్చేసాను. ఇదిగోండి యాపిల్స్, ఇక్కడ పక్కన డ్రై ఫ్రూట్స్. ఇవన్నీ అయితే ఇవాళ ఫ్రూట్స్ వరదని చెప్పాలి. ఇదిగోండి ఎంత ఫ్రూట్స్ వరద ఇవాళ, అంత ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అండ్ శివరాత్రికి పట్టుకెళ్ళే సామాగ్రి వాళ్ళు వెల్లువెత్తింది అనేసి చెప్పొచ్చు. ఇదిగోండి ఇది రెడీ చేసుకున్నాను అనమాట పట్టుకెళ్ళడానికి అని చెప్పేసి. వీటిలో కూరగాయలు అవి కూడా పెట్టారు. ఈ అరటిపళ్ళు అయితే మేనల్లుడు ఇచ్చాడు అన్నాను కదా, ఆ అరటిపళ్ళు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇదిగో ఇదేనండి ఇవాళ పూజ అండ్ మాకు పొత్తర్లకు పట్టుకెళ్ళే వ్లాగ్. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye.